నమస్కారం ప్రజలారా. మా పార్టీలో అంటే ఆమె క్రియాశీలకంగానే ఉంటుందంటే ఉంటుందని చెప్పుకోవాలా. ఎప్పుడైతే సెల్లర్లు వచ్చాయో ఆ రోజు మాత్రమే బయటకు వచ్చి మీడియా ముఖంగా మాట్లాడేటువంటి ప్రయత్నం చేస్తుంది, కానీ అడ్డంగా దొరికిపోతుంది అనే దానికి నిదర్శనమే ఈ వీడియో. ఏంటంటే లక్ష్మీ పార్వతి ఉన్నది మా పార్టీలోనే. సరే, మేము అధికారంలో ఉన్నప్పుడు నెలకు మూడు లక్షల యాభై వేల రూపాయల జీతం తీసుకుంటా ఒక కారుని ఒక డ్రైవర్ని పెట్టుకొని తిరిగింది. అందులో భాగంగా ఆమె ఎటువంటి వ్యాఖ్యలు చేస్తుంది, ఏం మాట్లాడుతుంది, మన పార్టీకు అంటే ఇప్పుడు ఐదేళ్ళు మాట్లాడింది కదా ఇటువంటి మాటలే కదా అనేది రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానికం అంతా అనుకుంటారు. కాబట్టి ఆమె మాట్లాడినటువంటి మాటలకు మనం తప్పకుండా వీడియో విశ్లేషణ అయితే చేయాలి. ఎందుకంటే నిజాలు నిక్కాసుగా చెప్పేటువంటి వ్యక్తిని మా పార్టీ అయినా వేరే వాళ్ళైనా నైనా ఇది తప్పు చేస్తున్నారంటే ఇది తప్పు, ఇది ఒప్పు అయితే ఒప్పు అని చెప్పే మనిషిని కాబట్టి తప్పకుండా నేనైతే మా పార్టీకి డ్యామేజ్ జరుగుతుంది కాబట్టి నేనైతే మాట్లాడతా. ఇప్పుడు ఏందనేది ఒకసారి మనం వీడియో విశ్లేషణ చేద్దాం. మా మా లక్ష్మీపార్వతవ్వా చెప్పువా,
బసవతారకమ్మ క్యాన్సర్ హాస్పిటల్ ఎవరండి రూపకల్పన? నేను కాదా?
అవును. మీరు
ఏం మాట్లాడుతుందివా? బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ రూపకల్పన మనలాంటి బఫూన్లు కాదు, మనలాంటి బఫూన్లు కాదు. కాకర్ల సుబ్బారావు అనేటువంటి మహానుభావుడు, నోరి దత్తాత్రేయ అనేటువంటి మహానుభావులు ఇద్దరూ కలిపి రామారావు గారి సూచనల మేరకు వాళ్ళు ఈడ క్యాన్సర్ హాస్పిటల్ పెట్టారు. మా క్యాన్సర్ హాస్పిటల్కు రూపకల్పన చేశారు. నువ్వు ఎక్కడి నుంచి వచ్చినావు, మన బతికేంది, మనం ఆర్మీని పెట్టికే లెక్కలేదు, అదేం ఆర్మీని పెట్టా ఈడ తెచ్చామన్నా ఈడ కూర్చొని అరకేది చెప్పను. అటువంటి మహానుభావులు క్యాన్సర్ స్పెషలిస్టులు వాళ్ళు రూపకల్పన చేసి ఆ తరువాత కాకర్ల సుబ్బారావు గారిని నిమ్స్ డైరెక్టర్గా చేశారు రామారావు గారు. ఇవన్నీ తెలుసా నీకు? నీకు ఏం బొక్క తెలుసు? నేను రాష్ట్ర ప్రజలారా ఏది కూడా ఎంక్వైరీ చేయింది లేదంటే ఊరికే ఏదో చెప్పే మనిషిని కాదు కదా, మీకు అందరికీ తెలుసు. నేను ఈ వివరాలు సేకరించిన తర్వాత ఆయన ఎవరో కూడా చెప్తా ముందు ఆ వివరాలు ఎక్కడి నుంచి వచ్చినాయనేది కూడా ఈ విధంగా మాట్లాడున్నది కాబట్టి మాట్లాడిని ఇందాం.
ఉన్నారుగా పక్కన అప్పుడు ఆ టైంలో అంతా.
నేనే చేసిందే నేను. అసలు అది ఎప్పుడో పెట్టారు హాస్పిటల్ అనేది, ఒక పేపర్ మీద మాత్రమే ఉంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఆహా
ఓకే.
శివప్రసాద్ చైర్మన్గా పెట్టారు, కోడెల శివప్రసాద్ డాక్టర్ కదా అని.
ఓకే. అవును. ఉమ్.
మరి వాళ్ళ టైంలో ఎనభై రెండు నుంచి ఎనభై తొమ్మిది వరకు వాళ్ళ పరి
ఇది ఎనభై రెండు నుంచి ఎనభై తొమ్మిది వరకు ఉన్న ప్రభుత్వం ఏంది? తెలుగు వారందరూ ఆరాధ దైవంగా కొలిచేటువంటి నందమూరి తారక రామారావు గారే కదా ఎనభై రెండు నుంచి ఎనభై తొమ్మిది వరకు ముఖ్యమంత్రిగా ఉన్నింది. అంటే నువ్వు ఈరోజు నా తారక రామారావు గారు ఎన్టీఆర్ గారినే నువ్వు అవమానించినట్టు కాదా ఈరోజు?
ఇది రాష్ట్ర ప్రజలకు ఎవరికి తెలీదా అంటే మనం హరికథ, ఎందుకంటే గతంలో మన బతుకు హరికథ చెప్పేది కదా, మనం ఈడ హరికథ చెప్తున్నాం, ఈ బఫూన్ కాడు వింటాడు, వీడికి తెలీదా? ఈయన జర్నలిస్ట్ కాదా? ఎవరు ఎనభై రెండు నుంచి ఎనభై తొమ్మిది దాకా ముఖ్యమంత్రిగా ఉన్నింది అనేది తెలీదా ఎవరికి? ఇప్పుడు రాష్ట్ర ప్రజానీకం ఏమనుకుంటారు? ఐదు సంవత్సరాలు ఈ బోగు మాటలే కదా మాట్లాడింది, జగన్మోహన్ రెడ్డి కుక్కగేసిట్టు బిస్కెట్లు వేస్తేనే కదా మనం ఈరోజు మాట్లాడింది అని అనుకుంటారా లేదా? అవ్వా చెప్పు, నువ్వు ఎందుకు అన్నను మింగబెడతావు? నేనేదో అన్నను ముఖ్యమంత్రిని చేసి ప్రధానమంత్రిని చేయాలని నేను లక్ష్యంగా పోతా ఉంటే ఈరోజు అసలు ఇంకొకటి తెలుసా నీకు? స్వర్గీయ రాజన్న రాజశేఖర రెడ్డి గారు నీ అభిమాన నటుడు ఎవరంటే నందమూరి తారక రామారావు గారు అని చెప్పినారు. తారక రామారావు గారి బిడ్డ బాలకృష్ణ గారి కడప టౌన్ ప్రెసిడెంట్ ఎవరు? మన జగనన్న. అటువంటి దాని అటువంటి వాళ్ళే ఈయన పెద్ద ఆయనకి అభిమానులుగా ఉంటే నువ్వు ఈరోజు ఆయన్నే అవమానపరిచేట్టుగా మాట్లాడినావా లేదా? రాష్ట్ర ప్రజలారా, మీకు తెలియకుంటే నాకు ఈ విషయాలన్నీ మీకెట్ట తెలుసు సీమరాజా గారు అని మీరు అనుకోవచ్చు. ఈవిడ చేసిన పని ఏంటంటే పల్నాడు జిల్లా నరసరావుపేట కొత్త రఘురామయ్య జూనియర్ కాలేజ్లో ఈమె పార్ట్ టైం లెక్చరర్గా పనిచేసింది. అక్కడ ఏం పనులు చేసింది, ఏ విధంగా పాఠాలు చెప్పింది, ఏంది కథ, ఈ మెహర్బానీ ఏంది అనేది కూడా ఆ నరసరావుపేటకు సంబంధించినటువంటి సీనియర్ జర్నలిస్ట్ గారి దగ్గర నేను ఈ వివరాలన్నీ సేకరించడం జరిగింది. అదేవిధంగా ఈమె అక్కడి నుంచి ఆమె గ్రామంలో నుంచి ఏ ఊరో అదేదో పేరు చెప్పినాడు బాయన, వినుగొండ. ఆ వినుగొండ నుంచి మరి ఎద్దల బండిలో ఎక్కువచ్చేది, కొద్ది రోజులు ఇంకొక బండి ఇంకొక దీని మీద చతకల మీద ఎక్కువచ్చేది, కొద్ది రోజులు పాదయాత్రలు చేసేది. ఏమి ఏ విధమైనటువంటి చరిత్ర అనేది కూడా నాకు తెలుసవ్వా. నేను ఏది కూడా ఆషామాషాగా మాట్లాడేటువంటి వ్యక్తిని కాదు. వివరాలు సేకరించిన తరువాతనే నేను రాష్ట్ర ప్రజానీకానికి తెలియజేస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. నువ్వు వినుగొండ నుంచి నర్సరావుపేటకు వచ్చేటప్పుడు రైల్లో సద్దిమూట కట్టుకొని క్యారీలో పెట్టుకొని వచ్చిన రోజులు మర్చిపోతే అట్లా? అన్నీ కూడా గుర్తు పెట్టుకోవాలి మనం. పునాదులు ఎప్పుడు కూడా మర్చిపోకూడదు. మన ఆలుమూలాలు ఎక్కడున్నాయి, మనం ఎక్కడి నుంచి మన ప్రస్తావన స్టార్ట్ అయింది అనేది ఎప్పుడు కూడా మర్చిపోకూడదు అవ్వా నీ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా నువ్వు ఏ విధంగా కంటిన్యూ అయినావు, నీకు ఎట్టొచ్చింది ఆ మళ్ళా లెక్చరర్ పోస్టు అనేది తెలీదా? ఆ మహానుభావుడు ముద్దుకిస్తున్నాడు, సరే మనకి ఎందుకులే ఇన్ని కూడా, అవన్నీ ఎవరికి తెలియదు అనుకోండావా? సీమరాజా అనేవాడు ఉన్నాడు. నేను ఈ రోజు కూడా మాట్లాడిన ప్రజలారా, నేను పార్టీలకు అతీతంగా తెలుగువారి ఆరాధ్య దైవం నందమూరి తారక రామారావు గారు కాబట్టి మేము కూడా, మా నాన్నగారు కూడా, మా ఫ్యామిలీ అందరూ కూడా ఆయన అంటే పార్టీల అతీతం, పార్టీని పక్కన పెట్టండి. సినిమా రంగంలో నేను చెప్పేది ఏంటంటే తారక రామారావు గారు, ఎన్టీఆర్ గారు అంటే మహానుభావుడు అనేటువంటి దీంట్లో మా కుటుంబాలు కూడా ఉంటాయి కాబట్టి నేను ఆవను ఇప్పుడు ఎన్టీఆర్ గారిని అవమానించింది కాబట్టి నేను ఈరోజు ఈ వీడియోని చేస్తా ఉన్నాను అని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. మాట్లాడమంగా.
పాలనే కదా.
ఉమ్.
మరి ఒక్క రోజన్నా అది ముందుకు నడిచిందా?
ఉమ్.
లేదు కదా.
ఉమ్.
తర్వాత మా పెళ్ళైనాక తొంభై మూడులో అక్కడి నుంచి నేను ఇక ఆయన ఒక్కటే అన్నారు,
ఉమ్.
ఆయనంటే ఎవరు? ఆయనంటే ఎవరు? వీరగంధం సుబ్బారావా? ఎవరు ఆయన? ఆయనంటే ఎవరు చెప్పు. ఆయన అంట ఆయన. నీకెందుకు? నీకు చరిత్ర తెలుసుకో, చరిత్ర తెలుసుకో, చరిత్ర తెలుసుకో. బసవతారకం క్యాన్సర్ ఇన్స్టిట్యూట్, అదేవిధంగా హాస్పిటల్ ఏ విధంగా పునాదులు పడినాయి, ఏంది కథ, వాళ్ళిద్దరి పేర్లు తెలుసా నీకు? దత్తాత్రేయ గారి పేరు, సుబ్బారావు గారి పేరు నీకు తెలుసా? నీకు ఏ బొక్క తెలీదు. తెలియకుండా నువ్వు చెప్పటము ఏడారిగా తింటము, హార్మోని పెట్టుకుంటే తక్కువైంది, అది పెట్టుకుంటే ముందు పక్క బ్రహ్మాండంగా ఉండు.
ఆమె క్యాన్సర్తో చనిపోయారు, ఆమె పేరుతో హాస్పిటల్ కట్టాలని వాళ్ళు నాది ఎవరికి సహకరించట్లేదని చెప్పారు. అసలు శివప్రసాద్ రిజైన్ చేసేసి నేను నా డ్యూటీ నా ఓడిపోయినాక
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఆ శివప్రసాద్ గారే కదా, స్వర్గీయ కోడెల శివప్రసాదరావు గారి ధర్మాన్నే కదా మనం ఆ రోజు కళాశాలలో మనం పార్ మన పార్ట్ టైం లెక్చరర్గా పోయింది. ఆ కోడెల శివప్రసాదరావు గారి దయతోనే కదా మనం అన్నం పెట్టుకోండి మనం గుద్దుతాం, మనకు తెలుసు కదా. నీది ఇప్పుడు కాదు, నీది చిన్నప్పటి నీ పిల్లప్పటాంచి కానీ నీ బతికిదేనంట అని ఆ సీనియర్ జర్నలిస్ట్ గారు చెప్పినారు.
హలో.
హాస్పిటల్ చూసుకోవాలి నేను అని చెప్పి వెళ్ళిపోయాడు. అసలు అతను పార్టీలో కూడా యాక్టివ్గా లేడు.
ఉమ్.
దీనికి కూడా రిజైన్ చేశాడు చైర్మన్ పదవికి.
పిల్లోడంట.
ఉమ్. ఉమ్.
ఆ పరిస్థితుల్లో నేను ఆ బాధ్యతలు నేను తీసుకున్నాను క్యాన్సర్ హాస్పిటల్.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే చాలా
ఏం బాధ్యతలు తీసుకున్నావు నువ్వు? కనీసం ఏ రోజైనా గేట్ కాడికి పోయినావా అని అడుగుతా ఉన్నా నేను. నువ్వు ఏ రోజైనా గేట్ కాడికి పోయినావా? నేను గేట్ కాడికి రానిచ్చే పరిస్థితి ఉన్నదా? నువ్వు ఎందుకు ఇలాగా మాటలు మాట్లాడేది? రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానికానికి అందరికీ తెలుసు మనం ఎంత డకాయిట్లమో ఏందనేది. ఈ వయసులో కూడా ఆ కోటిగాడిని ఎందుకు ఏడిపించినామో మరి ఏమో మనకు తెలీదు. ఎందుకు ఇవన్నీ మాట్లాడటము, ఏం అవసరం ఉన్నది?
మందికి తెలియని విషయాలు చెప్పాలి కనుక తీసుకొని అప్పుడు మా గవర్నమెంట్ వచ్చింది కదా, ఒక కమిటీ వేసాము మేము అంత పెద్దవాళ్ళతో.
అమ్మా చెప్పు. అమ్మా.
ఎవరు ఈ సుచిత్ర కృష్ణంరాజు, తర్వాత పాతూరు రామారావు, మన రెడ్డి ల్యాబ్స్ అంజిరెడ్డి గారు, ఇంకెవరో ముస్లిం ఉన్నారు, ఆయన పేరు మర్చిపోయాను.
ఉమ్. ఉమ్. మూర్తి గారు కూడా ఉన్నారు, ఎంఎస్ మూర్తి గారు కూడా ఉన్నారా?
మనం అందరం మర్చిపోము, అన్నం పెట్టినోడే మర్చిపోతాం కదా.
విశాఖపట్నం మూర్తి గారు కూడా ఉన్నారా?
లేదు లేదు, వాళ్ళు ఎవరు లేరు, ఐదుగురే. నేను నేను చైర్మన్.
ఉమ్. ఓహో.
రాష్ట్ర ప్రజలారా, నేను ఈ వీడియో ముఖంగా తెలియజేస్తా ఉన్నా, ఏమైనా బసవతారకం క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ అండ్ హాస్పిటల్కి చైర్మన్గా ఉన్న రోజులు ఎప్పుడైనా సరే, అది ఇప్పుడు కాదు, ఇప్పుడేంటో తంతారో అది వేరే విషయం, అప్పుడే తన్నారు, ఇప్పుడైతే ఇంకా వేరే లెవెల్లో ఉంటుంది. ఏమే ఏ ఒక్క రోజైనా సరే నేను క్యాన్సర్ హాస్పిటల్కి చైర్మన్గా ఉన్నాను, నేను చైర్మన్గా ఉన్నానని ఈ ఒక్క పేపర్ చూపిమను, దీనికి ఈ సవాలుగా స్వీకరించితే కోడెల శివప్రసాదరావు గారు రిజైన్ చేసిన తర్వాత నేను ఒక కమిటీ వేసి ఆ కమిటీలో నేను చైర్మన్గా ఉన్నాను అని చెప్తాంది. ఆ పేపర్ ఏదన్నా ఉంటే బయట పెట్టు, తీ మన సాక్షి పేపర్కి, మన సాక్షి మీడియాకి, వేరే వాళ్ళు లేరులే పక్కన పెట్టు, సాక్షి పేపర్కు సాక్షి మీడియాకి నువ్వు ఈ నేను దో బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్కి నేను చైర్మన్గా ఉన్నాను, నా బోర్డు సభ్యులు ఇల్లు చెప్పు, దీనికి సమాధానం చెప్పు నువ్వు. దీనికి సమాధానం చెప్తేనే సరిపోయినావు. రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం కానీ అదేవిధంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి నందమూరి తారక రామారావు గారి అభిమానులందరూ కూడా నిన్ను హర్షిస్తారు. ఎందుకంటే ఒరే మనం తప్పుగా అర్థం చేసుకున్నాము, లక్ష్మీపార్వతరావు దగ్గర పేపర్ ఒకటి ఉన్నదిరా, పత్రం ఒకటి పెట్టుకోవడాది, అప్పట్లో ఏం చైర్మన్గా ఉన్నింది కాబట్టే కదా ఈ పత్రం వచ్చేది అని చెప్పి అందరూ కూడా అనుకుంటారు. నువ్వు గనా కరెక్ట్గా ఉంటే నువ్వు పేపర్ బయట పెట్టు, నేను మళ్ళీ వీడియో చేస్తా, అవును నువ్వు లక్ష్మీపార్వతావో నేను ఆ రోజు మాట్లాడినాను అని నువ్వు నువ్వు పెట్టు, బయట పెట్టు.
ఇట్లా ఒక కమిటీ వేసి అప్పుడు నా ప్రభ బాగా వెలిగిపోతూ ఉంది కదా.
అమ్మా మనకు ఛార్జీలకి లెక్కలేదు. మన బతుక్కే నర్సరావుపేట నుంచి హైదరాబాద్కి ఏ విధంగా వచ్చినాము, ఈడ వచ్చి ముదికృష్ణ నాయుడు కాడ ఏ విధంగా మనం ఆ లెక్చరర్ పోస్ట్ని కంటిన్యూ చేసాము, అది పర్మనెంట్ చేసుకున్నాము, ఆ బతుకేంది, ఆ మెహర్బానీ ఏంది, ఆ కథ ఏంది ఎవరికి తెలీదా? ప్రభ ఎలుగుతూ ఉన్నదంత. వాయమ్మ చిన్న ఎలుగుడా, నీ ఎలుగుడా ఎలిగే మహానుభావుణ్ణి మన మధ్య లేకుండా చేశావు. నీకు ఎలిగింది కాబట్టే నా తారక రామారావు గారిని రాష్ట్ర ప్రజానీకానికి మన తెలుగు వారికి అందరికీ దూరం చేసిన ఒక డెకాయిట్ అని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను. నువ్వు బయట పెట్టు, నువ్వు నువ్వు చైర్మన్ కదా, నువ్వు బయట పెట్టు.
నాకు మీటింగ్లు ఇనాగ్రేషన్స్ తెగ పిలిచేవాళ్ళు.
అమ్మా ఆహా
నేను ఒకటే రిక్వెస్ట్ చేసేదాన్ని, మీరు పూల దండ వేసినా సరే ఆ దండ వేయొద్దు, ఆ దండ ఖరీదు ఎంత అవుతుంది అంత డైరెక్ట్గా ట్రస్ట్కి పంపు, ట్రస్ట్కి బ్యాంకు, అది బ్యాంకు ఖాతా తెరిచాము అని డైరెక్ట్ ట్రస్ట్కి వెళ్ళిపోతుంది.
బసవతారకం ట్రస్ట్కి పంపించు.
ఏమా డైరెక్ట్గా ట్రస్టుకు పంపించాను కదా, ఏమో చీరల వ్యాపారం చేసేది, చీరల వ్యాపారాలు చేసింది సీమరాజా అంటారేమో. ఇంకెవరు నా చీర పెడతారు కదా అంటే ఏదన్నా ఒకరి ఇంటికి పోతేనో ఏదో ఒకటి. ఇప్పుడు మన తెలుగు సాంప్రదాయ ప్రకారం ఎవరన్నా మన ఇంటికో లేదంటే మనలో ఒక కొత్త మనిషి వచ్చినప్పుడు ఆ వాళ్ళకు జాకెట్ ముక్క, ఒక చీర, కొద్దిగా స్వీటు బాక్సులు ఇచ్చి పంపించేది మన తెలుగు మన తెలుగు సాంప్రదాయంలో అదొక భాగమే. అట్ట వచ్చిన చీరలన్నీ Jubilee Hills road number thirty six thirty టూనో ఏదో ఉన్నది, ఆడ ఒక అంగడి ఉండేది. ఆ అంగట్లో అమ్మేదంట చీరలు, సాల్వాలు అమ్మేది, పూలదండలు అమ్ముకునేది. ఇంకేసిన పూలదండలు మళ్ళీ పూలంగడి వాడికి ఫోన్ చేసి, ఓరే ఇదంతా మనం రైల్లో సద్దన్నం తిన్న వాళ్ళం కదా, యాడి ఏం రూపాయి వచ్చో ఏరుకోవాలనేటువంటి లక్ష్యంగా ఉండే మనం మనం ఈరోజు మళ్ళా ట్రస్టుకు పోయేట్టుగా, అబ్బా నీ ట్రస్టు, నీ కథలు, నీ వ్యవహారాలు, ఆఖరికి ఎండిపోయిన గులాబీ పూలు కూడా అమ్ముకునింది లక్ష్మీ పార్వతి అనేది నాకు ఆ సీనియర్ జర్నలిస్ట్ గారు అయితే చెప్పడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ రాష్ట్ర ప్రజలారా, పార్టీలకు అతీతంగా పార్టీలకు అతీతంగా చేసినటువంటి నా మొదటి వీడియో ఏంటంటే ఇదేనని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, నందమూరి తారక రామారావు గారి అభిమానులందరూ కూడా మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. లక్ష్మీపార్వతి గారు, నేను మీకు మళ్ళొకసారి గుర్తు చేస్తా ఉన్నా, మీరు బసవతారకం క్యాన్సర్ ఇన్స్టిట్యూట్కి అండ్ హాస్పిటల్కి మీరు చైర్మన్గా ఉన్నటువంటి పత్రాన్ని పత్రికా మూలకంగా ఒక డిబేట్ పెట్టు, లేదు మీడియా ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టు, మీరు రిలీజ్ చేసినారు అంటే తారక రామారావు గారి అభిమానులందరూ కూడా మీ దోలు రారు. లేకుంటా ఉంటే మీరు రాబోయే రోజుల్లో తీవ్రమైనటువంటి పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది అనేది కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నమస్కారం.